కారు కాయలు కుడించుకుని నేను వెళ్ళి కాయలు కుడించుకుని రానా, నాతో కూడా వచ్చేస్తారా?
మూడు గంటలు తీసుకెళ్తున్నాను పెద్ద మనిషి, ఒక్క పెద్ద మనిషి మూడు గంటలు తీసుకెళ్తానని చెప్తారు.
రండి.
నార్మల్ గా ఈవినింగ్ వెళ్ళిన రోజు ఢిల్లీలో దిగాం. అక్కడి నుంచి బాబాయ్ ఈ నైట్ వరకు తిరుక్కొని ఉన్నాం సిక్స్ వరకు. రెడ్ ఫోర్ట్ అని అలా అన్ని చూసాం. ఆగ్రా అది sorry Indian gate India Gate అని అన్ని చూపించారు.
అవును.
మోడీ ఇల్లు ఇవన్నీ.
ఏవి బట్టల పెన్షన్ అది.
ఆంటీ
అందుకని వంట చేయలేదు. అదిగో చూడు, ఇవి కోసుకున్నాను, ఇగో సాంబార్ కోసుకున్నాను, ఇగో పప్పు పెట్టాను, ఇగో అన్నం పెట్టాను. బయటను కడిగి గచ్చి కడిగి ముగ్గులు పెట్టాను. దోరబందలు బొట్లో పెట్టుకోవాలి. నిన్న నీకు చెప్పాను, నీకు చెప్పకపోతే అలాగే నిన్న నిన్న ఏటన్నాను, రేపు మామిడిపళ్ళు పెట్టాలా అన్నాను.
అంటే వస్తాను అన్నాను కదా ఆంటీ. అవును ఆంటీ, నేను వస్తాను అన్నాను కదా ఆంటీ.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేనైతే మామిడి పళ్ళు మూలలు పెడుతున్నానండి. నేను ఇంకా పసుపులు అవి రాసి బొట్లు అవి అయితే పెట్టుకోవాలన్నమాట. మార్నింగ్ టిఫిన్కి అయితే తినకి నేను ఓట్స్తో పాయసం అయితే చేసి పెట్టానండి. ఇంకా ఇదిగోండి దొండకాయ ఫ్రై చేయడానికి అయితే దొండకాయలు కోసుకున్నాను. అలాగే సాంబార్ కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ పప్పు కూడా ఉడకబెట్టి ఉంచుకున్నానండి. ఇదిగోండి పప్పు కూడా ఉడకబెట్టాను. ఇంకా ద్వారబంధాలు పసుపులు రాసి బొట్లు పెట్టిన తర్వాత దేవుడి మూలలు అయితే మామిడి పళ్ళు పెట్టాలి. మామిడి పళ్ళు తెచ్చారు, ఎక్కడ పెట్టారు? ఫ్రిడ్జ్లో పెట్టారా? దేవుడి మూల ఉన్నట్టున్నాయి చూడు మామిడి పళ్ళు. ఇంకా మామిడి పళ్ళు అయితే తీసుకొని వచ్చారండి. ఇదిగోండి మామిడి పళ్ళు తీసుకొని వచ్చారనమాట. దేవుడికి అయితే పెట్టాలి కదా, ఇంక అందుకని మామిడి పళ్ళు తెచ్చారు.
ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది శనివారం రోజు తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే నేను సింహాద్రి అప్పన్నకి అలాగే ఇంట్లోనైతే వైశాఖ మాసంలో మామిడి పళ్ళుని మనం కంపల్సరీగా పెట్టుకుంటాం కదండి, ఇంకా అందుకని చెప్పి మామిడి పళ్ళు తెస్తే ఇంకా నేను దేవుడికైతే అది పెట్టింది. అలాగే మధ్యాహ్నం నేను సాంబార్ ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేశానండి. ఇంకా అది కూడా నేను వీడియో అయితే తీశాను. నెక్స్ట్ ఈవినింగ్ అయితే త్రీ ఓ క్లాక్కి మా ఆయన గారు అయితే హెల్దీ ఇంకా సంగీత్ ఫంక్షన్ అయితే ఉందండి. ఇంకా అక్కడికైతే బయలుదేరదామనేసి అనుకున్నాను. మా ఆయన గారు వాళ్ళ మేనత్త మనవడని చెప్పి నేను ఒకసారి మీకు ఎంగేజ్మెంట్ వీడియోస్ పెట్టేటప్పుడు పెట్టాను కదండి. అలాగే పసుపు దంచే వీడియోస్కి భాను అని చెప్పాను కదా. ఇంకా ఆ అబ్బాయిది అయితే ఈరోజు ఉందన్నమాట. భీమిలి దగ్గర రిసార్ట్స్లోని అయితే అవుతున్నాయని చెప్పారండి. అక్కడ రిసార్ట్కి అయితే వెళ్ళాలి.
ఇంకా అది కూడా నేను షూట్ చేశానండి. అలాగే అంజు అయితే మా ఇంటికి వచ్చింది కదా, అంజుతో పాటు మేమందరం వెళ్ళినప్పుడు మాట్లాడుకున్న మాటలు మొత్తం అన్నీ ఈరోజు అయితే వీడియో అయితే తీసానండి. మా ఆయన గారు కొన్న సెల్ అయితే మాత్రం చాలా బాగుందండి. దానివల్ల అయితే నేను మొత్తం తీయగలుగుతున్నాను అనమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మార్నింగ్ బేగానే లేచానండి. ఎందుకంటే మామిడి పళ్ళు పెట్టాలని చెప్పాను కదా, ఇంకా బయటన కడుక్కోవడము, అలాగే ఇంకా శనివారం వస్తే కొంచెం నేను డీప్ క్లీనింగ్ అయితే ఏమీ చెయ్యను, కానీ దేవుడి మూల అయితే మొత్తం ఫొటోసు ఆ కిందన నాది మొత్తం ఉంటుంది కదండి, కిందన దీపాలు పెట్టుకునేది అదంతా నేనైతే కొంచెం లిక్విడ్ వేసి కొంచెం క్లీనింగ్ అయితే చేస్తానన్నమాట. ఇంకా ఈరోజు పళ్ళు పెడుతున్నాను కదా, ఇంకొంచెం చేసుకుందామని చేసుకున్నాను అనమాట. ఇంకా విగ్రహాలు అవి కడుక్కోవడం అవి అయితే అమావాస్యకే చేస్తాను, కానీ కొంచెం ద్వారబంధాలు పసుపులు రాసుకోవడాలు, అలాగే దేవుడి మూల పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడాలు ఇవన్నీ పనులు ఉంటాయి కదండి. అందుకని లేచి ముందు బయటన గచ్చులు అవన్నీ కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లోని రాత్రి పడుకునే ముందు ఈ సెలవులు కాదు కానండి, పిల్లలకి స్కూల్ పనులు లేవు కదా అని బద్దకించి పడుకొని తెల్లవారు చేద్దాం అనుకుంటాను. తెల్లవారు అన్నీ సర్దుకున్నప్పటికీ అన్నీ చేసుకున్నప్పటికీ టైం అయిపోతుంది అనమాట. ఈ లోపు ఒక ఎయిట్ థర్టీ అయ్యిందండి. మా ఆయన గారు అయితే వచ్చి నేను బయటకు వెళ్ళిపోతున్నాను, ఈరోజు యూనియన్ మీటింగ్ ఉంది అనేసి అన్నారు. ఇంక అప్పటికప్పుడు అనమాట వెళ్ళిపోతున్నాను, టిఫిన్ ఏదైనా రెడీ చేసి అని అంటే, ఇంకా తిను స్నానం చేసుకొని వచ్చేటప్పటికైతే ఓట్స్ని సగ్గుబియ్యం వేసి డ్రై ఫ్రూట్స్ అవి వేసి పాయసంలా చేసి అయితే తనకి ఇచ్చానండి. తను ఇంక తినేసి వెళ్ళిపోయారనమాట. నార్మల్గా నాకు మార్నింగ్ లెగ్గాని చెప్తే ముందు టిఫిన్ పని అయితే చేసుకుందును, నా పూజ అయిపోద్ది. లోపు ఒక టెన్ థర్టీ అయితే కానీ టిఫిన్లు తినట్లేదు, ఎందుకు టిఫిన్ కోసం కంగారు పడ్డమని నేను టిఫిన్ లేట్ చేసినప్పుడే తను ఏదో ఒకటి చెప్తారనమాట. ఇంకా తనైతే వెళ్ళిపోయారు. పిల్లలైతే అప్పుడే లెగరండి. కానీ ప్రియా ఉంది కదా, అది మాత్రం ఒక్కొక్కసారి ఎయిట్ థర్టీకి ఒక్కొక్కసారి నైన్ అయ్యేటప్పటికి వచ్చేస్తుంది అనమాట. అయితే దానికి నిన్న నేను చెప్పాను, రేపు బేగా లెగుస్తాను, మామిడి పళ్ళు అవి దేవుడి మూల పెడుతున్నాను, పూజ అది చేసుకుంటాను, నువ్వు బేగా వస్తే తలకు స్నానం అది చేసుకొని వచ్చేస్తావు కదా, నాకు దేవుడి మూల పువ్వులు అవి నేను సర్దుకోవడానికి అన్నాటికి అది సాయం చేస్తుందండి. దానికి పూజలు అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. అది రావంగానే నేను ఎప్పుడైతే ఇంకా దీపం దగ్గర దీపం పని అది అవ్వకుండా వంటగదిలో ఉన్నానో రాగానే చూడండి ఇందాక రావడం రావడం అడుగుతుంది, ఏమా అంటే ఇంకా దీపం పెట్టలేదని. దానికి అది చెప్తాను అనమాట నేను, అమ్మ దొండకాయలు కోసుకున్నాను, సాంబార్కి రెడీ చేసుకున్నాను, ఇవన్నీ చేసుకున్నాను అని చెప్తుంటే సీరియస్ అయిపోతుందండి నా మీద, ముందు దీపం పెట్టుకోవచ్చు కదా అని.
ఇంకా ప్రియా ఎవరంటే, ప్రియా మా ఇంట్లోనే ఉంటుందండి. మార్నింగ్ వస్తుంది, ఇంకా నైట్ వరకు ఉంటుంది అనమాట. ఇక్కడే ఉంటుంది, మా అవతల వీధిలో ఉంటుందండి. నాకు కరోనా నుండి మాకైతే ఫ్రెండ్ అయ్యిందనమాట. అది కరోనాలో ఫస్ట్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడ వాళ్ళ అత్తాలు ఉంటారండి, వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వచ్చిందనమాట. అలాగే డిప్పుకి ఫ్రెండ్ అది అయ్యింది. డిప్పుకి అప్పుడు కొంచెం కరోనా టైంలో హెల్త్ బాగాలేదని ఇంతకుముందు నా వీడియోలు చూసే వాళ్ళకైతే నేను చెప్పాను కదండి. ఇంకా అప్పుడైతే దానికి బాగాలేనప్పుడు తోడుగా అలా పక్కన ఉండేదన్నమాట. బోర్ కొట్టకుండా దాంతో చిన్న చిన్న సామాన్లతో ఆడుకోవడం అవన్నీ చేసుకొని ఇంక దాంతో నుండి మాకు బాగా అలవాటు అయిపోయిందండి. ఇంకా వాళ్ళ అమ్మగారు కూడా అక్కడ అడవరం దగ్గర ఎక్కడో పని అది చేయడానికి వెళ్తారండి, చేగోడీల కంపెనీలోని. ఆవిడ రావడం లేట్ అవ్వడం వల్ల అది అలా మాకు అలవాటు అయిపోయి మా ఇంట్లో ఎక్కువ ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ వరకు ఉండి నైట్ అయ్యేటప్పటికైతే వెళ్ళిపోద్దండి ఇక్కడ నుంచి. మొత్తం ఇంట్లో మనిషిలాగే ఉంటుంది, మా దగ్గర బాగా అలవాటు అయిపోయింది. అందుకని అలా అడుగుతుంది అనమాట రావంగానే, ఇంక ఇవేవైనా ఉంటే నేను చేస్తాను కదా, ముందు మీరు దీపం పెట్టేసుకోవాల్సింది కదా ఆంటీ అని అడుగుతుంది. అంటే ఎవరో ఏటో మీకు తెలియదు కదా, అందుకని చెప్పి మీకు చెప్తున్నాను అనమాట నేను. ఇంకా ఈరోజు అయితే మాత్రం సింపుల్గా చేసేస్తున్నానండి. సాంబార్లోకి అయితే ఎక్కువ ముక్కలు అవి ఎక్కువ లేవు. బెండకాయ, ఇంకా వంకాయ, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ వేసాను. వేసి నేను సాంబార్ పౌడర్ కాకుండాని ఒక్కొక్కసారి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి మిక్సీ చేసుకుంది పౌడర్ ఉంటుంది కదండి, ఇంకా అది సాంబారు పొడి లేకపోయినా అదైతే నేను వేసి చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇంకా అదైతే వేసి చేసేస్తున్నాను. ఈ లోపు అయితే నేను పొయ్యి మీద దొండకాయ కర్రీ, ఒక పక్కేమో సాంబారు పెట్టుకున్నాను కదండి. దొండకాయ కర్రీకి అలా పైన మూత మీద వాటర్ వేసామనుకోండి, మనం ఈ లోపు కంగారు కంగారుగా మధ్య మధ్యలో వేపకపోయినా సరే ముక్క అయితే కింద అడుగైతే మాడదండి. పైనున్న వాటరు ఆవిరయ్యి కింద గిన్నెలోంచి అయితే కింద పడుతూ ఉంటుంది అనమాట. దానివల్ల మనం మళ్ళీ ఒక పావు గంట తర్వాత వెళ్ళి దొండకాయ కలిపినా ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. ఈ లోపు ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నానండి. ఇది కూడా నేను వంటలు అవి చేసేటప్పుడు చాలా ఛానల్లోని అలాగే వేరే వాటిల్లో చూసాను, నేను నేర్చుకున్నాను అనమాట. నాకు కూడా ఏం తెలీదు. మీకు ఎవరికైనా యూజ్ అయితే ఇది మీరు ఫాలో అవ్వండి, అందుకని చెప్తున్నాను. ఇంకా లోపలైతే పూజ అయితే అయిపోయిందండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పెట్టుకొని, అలాగే సూర్యనారాయణ మూర్తికి తులసమ్మ దగ్గర పెట్టుకుందే సమర్పిస్తున్నట్టుగా అయితే నేనైతే పెట్టాను అనమాట. అందుకే రెండు పళ్ళు అయితే తెచ్చానండి. ఇంకా తులసమ్మకి ఒకటిని సూర్యనారాయణ మూర్తికి ఒకటి అని చెప్పి మనసులో తలుచుకొని ఇంకా దండం పెట్టుకొని అయితే ఇంక పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. అయిపోయి ఇది మొత్తం ఇదంతా అయ్యేటప్పటికి ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర క్వార్టర్లెస్ లెవెనో లెవెనో అయిపోయిందండి. ఇదిగోండి వచ్చేటప్పటికి నీళ్ళు చూడండి ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు కింద అయితే అడుగు అయితే అసలు మాడదు చూడండి, నేను కలుపుతున్నాను, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వండి. నేను ఈ పూజ మొత్తం అంతా చేసుకున్నప్పటికీ ఎలా లేదన్నా ఒక ఇరవై నిమిషాలైనా పట్టింది. కాకపోతే ఎలా ఉన్నది అలాగే ఉంది. ఈ నీరంతా మొత్తం ఇంకిపోయేటప్పటికి ముక్క అయితే మెత్తగా ఉడికిపోద్దండి. ఈలోపు సాంబార్ కూడా నేను కుక్కర్లోనే పెట్టేస్తాను కదా, ఒక మూడు విజిల్లు వచ్చే వరకు అయితే ఉంచాను. తీసి అయితే చూస్తున్నానండి. ఇంకా ఇది ఇందులోనైతే ఇంకేమీ చేయక్కర్లేదు, జస్ట్ పోపు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈరోజు సింపుల్గా అయిపోయిందండి. ముందే రైస్ అయితే పెట్టేసుకొని రైస్ వండేసుకున్నానండి. ఇంకా ఆ పని కూడా లేదనమాట. ఒక్కొక్కసారి మర్చిపోయి ఇండక్షను వేయలేదనుకోండి పోపులు పెట్టేటప్పుడు, ఇంకా జిడ్డంతా మొత్తం ఇక్కడున్న కిటికీలకి అలాగే కబోర్డులకి గ్లాసులకి అన్నాటికి పట్టేస్తుంది. అందుకని రైస్ వండేటప్పుడు అలాగా పప్పులు అవి కుక్కర్లు అవి పెట్టుకున్నప్పుడు పర్వాలేదు, కానీ ఇలాగ ఆయిల్కి సంబంధించినవి ఏవి చేసినా సరే ఇండక్షన్ వేసుకున్నాం అనుకోండి, ఇండక్షనే జిడ్డు అవుతుంది అనమాట. ఇంకా అది మనం లిక్విడ్లు వేసి క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇది కూడా సాంబార్ చూడండి, నేనైతే ఈరోజు చాలా కొంచెమే పెట్టానండి. ఎందుకంటే నైట్కి మేము బయటికి వెళ్ళే పని అయితే ఉందని చెప్పాను కదా. ఇంకా సాంబార్ ఎక్కువ చేసినా సరే ఒక్కొక్కసారి ఎక్కువ ఎందుకు చేస్తానంటే తినకి నైట్కి నేను ఉలవకట్టు ప్రిపేర్ చేసేటప్పుడు పిల్లలు తినరు కదండి, అందుకని పిల్లలకి నైట్కి కూడా సరిపోయేటట్టు సాంబార్ వండేస్తాను. తినకి నైట్ అయ్యేటప్పుడు ఉలవకట్టు చేస్తానండి. ఇంక ఇప్పుడు వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత కొంచెం ఇంట్లోని ఈరోజు బట్టల పనులు అవి ఏమీ లేవు కానండి, కొంచెం సామాన్లు అవి తెచ్చుకున్నవి అవన్నీ కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే నేను సర్దిసుకున్నాను ఈరోజు. ఇంకా అదంతా నేనైతే షూట్ చేయలేదండి. ఇంకా భోజనాలు అవన్నీ చేసి ఒక టూ టూ థర్టీ అవుతుందండి. మాకైతే ఇక్కడ ఫుల్గా మబ్బు అయితే ఫుల్గా వేసింది అనమాట. చెప్తున్నాను కదండి రోజు ఒకేసారి అప్పటికప్పుడు వాతావరణం అయితే మారిపోతుంది అనేసి. ఇంకా టూ థర్టీ అయ్యేటప్పటికైతే బయటకైతే వచ్చానండి. చల్లగా ఉంటే ఇంక నాకైతే ఇంట్లో కన్నా బయట అయితే బాగుంటుంది వాతావరణం అది అని చెప్పి నేను బయటకు వెళ్తాను కదా, అది నేను షూట్ చేశానండి, మీకు చూపిస్తాను. అలాగే మనహ నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే నాకు హాయ్ చెప్తుంది అన్నాను కదా, అది కూడా ఇందులో చూపిస్తాను చూడండి.
ఇంకా భోజనాలు అయితే చేస్తామండి. చేసిన తర్వాత ఒకసారి బయట క్లైమేట్ ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఫుల్గా ఫుల్గా మబ్బు అయితే వేసిందండి. పెద్ద వర్షం అయితే పడేటట్టే ఉందన్నమాట ఫుల్గా. ఇదిగోండి మాదైతే మగ్గు మొత్తం అంతా ఎగిరి మొత్తం వచ్చే చూడండి.
గాలైతే బాగా వేస్తుంది దారుణంగాని. హాయ్, ఇదిగోండి మనహ అక్కడి నుంచి అయితే హాయ్ చెప్తుంది. ఇదిగోండి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ నుంచి హాయ్ చెప్ హాయ్ హాయ్ అక్కడ ఉంది మనహ. ఫుల్గా గాలి అయితే వేస్తుంది. బయటికి వెళ్ళే పని అయితే ఉంది.
చీకటి అయిపోయింది అసలు. ఇప్పుడు టైం ఎంత, ఒక టూ థర్టీ అయినట్టుంది. కాకపోతే చాలా చీకటిగా ఉందండి మొత్తం అంతాని. ఎలా ఉంటుందో అలా ఉంది మొత్తం అంతా. ఏది చూపించు.
ఇంకా త్రీ థర్టీ అయ్యేటప్పటికైతే అంజు వచ్చిందండి. వీళ్ళైతే మనాలి వెళ్ళారనమాట. అక్కడ నుంచి అయితే పిన్ని నీకు చెల్లికి ఇయర్ రింగ్స్ అయితే తెచ్చాననేసి చూపిస్తుంది. అలాగే సెల్ ఫోను పౌచ్ అయితే తీసుకుందంటండి, హండ్రెడ్ రూపీస్ అని అంట అక్కడ, అది కూడా చూపిస్తుంది అనమాట నాకు. ఇదిగోండి పిన్ని బాగుంటాయని తీసుకున్నాను ఇయర్ రింగ్స్, చెల్లాలు మీరు పెట్టుకుంటారని, చాలా బాగున్నాయండి. అయితే ఇలా ఫంక్షన్కి బయలుదేరుతున్నాము వస్తావా అనేసి నేనైతే అడిగానండి. అడిగితే అయితే మమ్మీ వాళ్ళని అడుగుతాను పిన్ని అన్నది. ఇంకా వాళ్ళు జర్నీ చేసి అలసిపోయి ఉన్నారు కదా, నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు పడుకొనే ఉన్నాను పిన్ని, నేనైతే మీతోని వస్తాను అనేసి అన్నదండి. అయితే ఇంటికి వెళ్ళి రెడీ అవ్వడానికి అయితే వెళ్ళిందనమాట. ఈలోపు మేమైతే మా ఆయన గారికి ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే తినన్నారు ఇంకా హెల్దీకి ఎలాగా వెళ్ళడానికైతే ఇంకా మనకు అవ్వలేదు, కానీ నైటు సంగీత్కి వెళ్దాము అనేసి అన్నారు. నేను రెడీ అయిపోయి చీరది కట్టేసుకున్నాను. అప్పుడు వచ్చారనమాట. వచ్చి రావడం రావడమే స్నానం అది చేసుకున్నారండి. ఎవరో తెలిసిన వాళ్ళు చనిపోయారనమాట, అక్కడికైతే వెళ్ళారు. ఇంకా వెళ్ళిన తర్వాత అలాంటి వాటికి వెళ్ళినప్పుడు టైం ఇంకా మన చేతుల్లో ఉండదు కదండి. ఇంకా అక్కడికి వెళ్ళాక లేట్ అయిపోయిందంట. నేనైతే స్నానం అయితే బయట బాత్రూమ్ అది ఉందని చెప్పాను కదండి. ఇంకా అక్కడైతే స్నానం అది చేసుకునే లోపు నేను టీ అయితే పెట్టేస్తున్నాను తనకి. ఇంకా పిల్లలేమో వాళ్ళ డాడీని అడుగుతున్నారండి, డాడీ మీరు త్రీకి వెళ్ళిపోదామని అన్నారు డాడీ, ఇంత లేట్గా వచ్చారు అనేసి. వాళ్ళకి తెలియదు కదండి మరి ఏ పని మీద బయటికి వెళ్ళారో. ఇంకా వాళ్ళతోనైతే వాళ్ళ డాడీ ఎక్కడికి వెళ్ళారని అడిగితే ఏదో పని ఉన్నట్టుందమ్మా బయటికి వెళ్ళారని అన్నాను, కానీ ఇంక ఇదంతా నేను చెప్పలేదు. కొంచెం అల్లం అయితే వేసి టీ అయితే పెట్టేస్తున్నానండి నేను. ఇంకా మేము ఇప్పుడు ఇక్కడ నుంచి మేము బయలుదేరేటప్పటికి బాగా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా బాగా లేట్ అయిపోయిందని అంటే ఇంకా మనం ఎలాగా హెల్దీకి అయితే అటెండ్ అవ్వడం అయితే ఎలాగా అవ్వదు. అట్లీస్ట్ సంగీత్కైనా వెళ్దాము, ఇంకా వెళ్దామని ఫిక్స్ అయిపోయాం కదా, మధ్యలో ఈ పని రావడం వల్ల అయితే అవ్వలేదని తనైతే చెప్తున్నారండి. ఇంకా తనకైతే టీ అయితే పెట్టి ఇచ్చానమాట. స్నానం అది చేసుకొని వచ్చి రెడీ అయిపోయారు.
ఇంక పిల్లలు అయితే మాత్రం త్రీ అన్నారు, మీరు లేట్గా వచ్చారు, త్రీ అన్నారు లేట్గా వచ్చారని వాళ్ళ డాడీని అయితే అడుగుతున్నారండి. అలాగని ముందు చెప్పేసిన తర్వాత రాకపోతే కొంచెం వాళ్ళు అలా అడుగుతూ ఉంటారు కదండి. ఇంక నేను కూడా అన్నాను అనమాట, త్రీ అని చెప్పావు కానీ చూడు ఇంత లేట్ చేశారు అనేసి నేను కూడా అడుగుతున్నాను మా ఆయన గారిని. ఇంకా గాలి అది వేస్తుందని చెప్పి బయటకు వెళ్ళి టవల్స్ మొత్తం అన్నీ అయితే నేను తీసానండి. ఇంకా అవే ఉన్నాయన్నమాట. వెళ్ళిన తర్వాత బాగా వర్షం కానీ పడిపోతే టవల్స్ ఎంత క్లిప్పులు పెట్టినా కిందనైతే పడిపోతాయండి. ఇంక అందుకని అందులోకి వెళ్ళేటప్పుడు ఎక్కడొక్కడైతే నేను సర్దేసుకొని అయితే వెళ్ళిపోతాను. వెళ్ళేటప్పటికి ఇంక మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి ఏ టైం అవుతుందో మనకు తెలియదు కదండి. ఇంకా అందుకని లైట్లు అవన్నీ అయితే ఆపేసుకొని ఎక్కడైనా మళ్ళీ నేను స్విచ్లు ఏమైనా మర్చిపోతానేమో, ఛార్జింగ్లు పెట్టినవి అవన్నీ చెక్ చేసుకొని అయితే వచ్చానండి. ఇంకా ఏసీ స్విచ్లు అవి కూడా ఒక్కొక్కసారి తయారయ్యేటప్పుడు వేసేస్తారు కదా, అవన్నీ ఆపాను. తనైతే ఎంత లేట్ అయినా సరే అక్కడంట స్విమ్మింగ్ పూల్ ఉందంట, ఒకవేళ కానీ ఏమైనా స్విమ్ చేస్తే బట్టలు ఏమైనా సపరేట్గా పట్టుకెళ్తే మంచిది కదా అనేసి అంటున్నారు. అన్నీ ఆలోచించుకుంటారండి. కాకపోతే ఏ పనులు వచ్చినా సరే మళ్ళీ ఆ పనుల మధ్యలో దూరిపోతారనమాట. ఇంక పని అయితే లేట్ అయిపోద్ది తనకి. బట్టలను అయితే కవర్లో పెట్టమని చెప్తున్నారండి నాకు. ఇంక ఇదిగోండి తయారయ్యారంటే ఇంక మంచం అయితే ఇలా ఉంటుంది. ఇంకా నేను వెళ్ళేటప్పుడు అన్నీ సర్దుతానని చెప్పాను కదా, ఇంక అవన్నీ చేస్తున్నాను అనమాట.
ఇంకా పిల్లలు
పిల్లలు రెడీ అయిపోయారంటే ఉక్కబెట్టేస్తుంది ఉక్కబెట్టేస్తుంది అనేసి అంటారండి. బట్టలు మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్న బట్టలు వేసుకుంటారు కదా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు రెడీ అయితే వాళ్ళ డాడీ ఒకటి లేట్ చేసేయడము, వీళ్ళేమో మమ్మీ ఉక్కబెట్టేస్తుంది ఉక్కబెట్టేస్తుంది అంటే ఏసీ వేసుకొని ఉండమని అయితే చెప్తున్నానండి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంక పర్వాలేదు, కానీ ఇంక పెద్దోళ్ళు అయిపోయినా సరే బట్టలు వేసుకునేటప్పుడు వెంటనే కారు ఎక్కేయాలన్నమాట. ఏసీ అయితే ఫుల్గా తగలాలి. కొంచెం ఫ్రీగా ఉన్న బట్టలు అయితే ఎంతసేపు అయినా ఉండిపోతారు, కానీ కొంచెం ఫంక్షన్ అని అన్నానని చెప్పి కొంచెం హెవీగా రెడీ అయ్యారండి. ఇంకా అందుకనేసి అనమాట. ఇదిగోండి వెళ్ళేటప్పుడు మొత్తం మంచం మొత్తం అంతా క్లియర్ చేశాను అనమాట. నాకు ఎక్కడికైనా వెళ్ళానంటే అన్నీ సర్దుకొని వెళ్ళిపోవాలి. అటు నుండి వచ్చేటప్పుడు నాకు ఓపిక ఉండదు, ఒకవేళ అవన్నీ తీయాలన్నా చిరాగ్గా ఉంటుందని వీళ్ళ పనులు వీళ్ళు చేసుకునే లోపు నా పని అయితే మొత్తం నేను చేసుకుంటానండి. ఇదిగోండి మా ఆయనగారు తెచ్చిన బట్టలు మొత్తం అన్నీ అయితే పెట్టాను. ఇంకా అంజు అయితే ఫోన్ చేసి, పిన్ని మీరు రెడీ అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు అయితే నన్ను పికప్ చేసుకొని అయితే వెళ్ళండి పిన్ని అనేసి అన్నదండి. ఇంకెక్కడి నుంచి అయితే బయలుదేరి ముందు అంజుకైతే ఫోన్ చేసామన్నమాట. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత
ఏముంది?
నా క్రాంతి చాలా చెప్పాడు నాకు.
ఫోన్ చేస్తే ఫోన్
ఆ,
ఏంటి
అయితే ఫోన్ ఎత్తలేదు అనుకోండి, వాయిస్ మెయిల్లోకి వెళ్ళిపోద్ది అనమాట. అయితే వాయిస్ మెసేజ్ మా చిన్న పాప పెట్టిందండి అంజుకి, ఒకసారి చూడండి అంజు వచ్చి వినిపిస్తుంది.
మాట్లాడతాను యూట్యూబ్ లో.
పెట్టి
Do wear your seatbelt for a safe drive.
ఉండు ఇది అయిపోయింది.
నే ఎంతసేపే మూసుకొని రావే. హలో, ఎంతసేపే రావడానికి ఏం నొప్పి నీకు? ఎంతసేపు ఉంటా లోపల?
అదిగోండి చూడండి అక్కకు పెట్టిన మెసేజ్ అనమాట. చెల్లి ఎంత నైస్ గా ఎంత మంచిగా పెట్టిందో చూడండి మెసేజ్ ని.
అరే How how feel your Manali trip?
నేను పెట్టానే Normal గా ఈవినింగ్ వెళ్ళిన రోజు ఢిల్లీలో దిగాం. అక్కడి నుంచి బాబాయ్ ఆ, ఈ నైట్ వరకు తిరుక్కొని ఉన్నాం సిక్స్ వరకు. రెడ్ ఫోర్ట్ అని అలా అన్ని చూసాం. ఆగ్రా అది sorry Indian gate India gate అని అన్ని చూపించారు, మోడీ ఇల్లు ఇవన్నీ.
అవును. అవును.
అయితే ఆ రోజు బాబాయ్ ఎక్కడో ఆ- ఎక్కడో బస్సు ఎక్కాలంటే ఆడు ఎక్కడో ఆపాడు.
ఆ,
అక్కడి నుంచి అక్కడికి లగేజీలు మోసుకుని వెళ్ళాం. షూ వేసుకున్నాను బాబాయ్.
ఆ,
నెక్స్ట్ డేకి కాలు ఇగో ఇంత పొంగిపోయింది, ఇంత
ఓహో, నడ్డం
ప్లాస్టర్ వేసారు దీనికి.
పొంగిపోయింది.
వల్ల.
ఆ, ఆ, కట్టు కట్టుకున్నాను.
ఆ,
ప్రవీణ్ అంకుల్ కట్టు తెస్తే కట్టు కట్టుకున్నాను.
ఆ,
అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ ఎక్కితే నెక్స్ట్ డే మార్నింగ్ మనాలిలో దిగాం.
ఆ,
అది కూడా బస్సు స్లీపర్ కాదు, నార్మల్ కూర్చోవడమే, ఏసీ మళ్ళీ.
ఆ, ఆ,
రూమ్స్ మాత్రం చాలా బాగున్నాయి బాబాయ్. రూమ్స్ తప్పేం లేదు, రూమ్స్ చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
కానీ మనాలి వెళ్ళాలంటే బాబాయ్ ఓపిక ఉండాలి.
ఉమ్,
ఆ బస్సు ఎక్కాలి, దిగాలి, నైట్ మళ్ళీ పన్నెండు గంటలు బస్సు ఆపుతాడు తినడానికి అని చెప్పి అక్కడ గంట పెండింగ్, లైట్లు వేసేస్తాడు, పడుకోని పడుకోవడం అవ్వదు.
ఉమ్, ఉమ్,
అలాగా చాలా బాగుంది బాబాయ్.
ఉహుం.
స్నో రూమ్స్ అన్ని బాగున్నాయి.
ఓకే.
ఆ ఆ గోవిరం ట్రావెల్స్ అంటే చాలా బాగున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా ప్యాకేజ్ మొత్తం చాలా బాగుంది.
ఏం ట్రావెల్స్?
గోవిక్రమ్ గోవిరం.
ఆ, మీది?
అదే బాబాయ్, ఆ ట్రావెల్స్ లోనే వెళ్ళాం.
అది బా బాగానే ఉందా?
చాలా బాగుంది.
ఉహుం.
ఆ వాళ్ళు మనాలిలో వాళ్ళు మన- మనల్ని తీసుకుని అదే ఒక అతను ఒక అతను ఉన్నారు అక్కడ డ్రైవర్.
ఉమ్.
అతను చాలా అంటే చాలా మంచి అతను, చాలా బాగా మాకు అన్ని చూపించాడు.
ఓకే.
ఆ గోవిరం ట్రావెల్స్ మాత్రం చాలా బాగుంది.
ఓకే.
నాలుగు రూమ్స్ బాబాయ్ మొత్తం ప్యాకేజ్ లోని ఫోర్ రూమ్స్ ఇచ్చారు వాళ్ళు మాకు.
ఓకే.
ఆ సూట్ రూమ్స్ అది కూడా ఏసీ అన్ని.
ఆ, చాలా చాలా వీళ్ళు చాలా లైటింగ్ చాలా బాగా పెడతారమ్మా.
ఎక్కడ దొంగలు ఎక్కువ
ఆ,
ఉమ్.
చూడు పెట్టాను ఫోటో.
మంగమారిపేట.
మంగంపేట. మంగంపేట.
సేమ్ మనం భీమిలి ఆ రోజు వెళ్ళినప్పుడు ఇలాగే ఉంది లైటింగ్. ఆహా, అక్కడ నూకాలమ్మది అయితే వెళ్ళాం కదా, రష్ ఎక్కువ ఉందని పోలీసులు ఆపేస్తే వచ్చాం కదా.
ఆరుటే.
అక్కడికి ఇంకా రాలేదమ్మా మనం,
డాడీ
అమ్మా
భీమిలి ఇంకా రాలే.
ఓ సిమ్ తీసుకున్నా.
తీసుకుందాం మాది.
ఇంకా ఫైనల్గాని భీమిలి దగ్గర రిసార్ట్ అని చెప్పాను కదండి, ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట. వచ్చేటప్పటికైతే ఫుల్ హడావిడిగా అయితే ఉందండి. మేము వచ్చేటప్పటికి హెల్దీ ఫంక్షన్ అయితే అయిపోతుంది. సాంగ్స్ అయితే వినబడుతున్నాయి అన్నమాట. చాలా పెద్ద రిసార్ట్ అండి, చాలా బాగుంది. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మీకు మొత్తం అంతా నేను చూపిస్తాను. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగే వచ్చిన తోవలోనైతే మాత్రం ఒక పెద్ద కుక్కనైతే కట్టారండి చూడండి. ఇంకా దాని అరుపుకైతే జడిసిపోవడమే అనమాట.
నిన్న మన ఇంటికి ఒక ఆవిడ వచ్చారు కదా, వాళ్ళు కొడుకుతానా?
ఆ.
అటువైపు కూడా పెట్టండి అమ్మా, పాప వైపు. కొంచెం కిందకంటే కొంచెం దించండి మామూలుగా.
అమ్మా ఎక్కువ ఎక్కువ నీళ్ళు తీసుకుని వేయండి అమ్మా.
ఒకసారి వేయండి.
ఒకేసారి వేసేయండి అన్ని నీళ్ళని.
ఒకసారి అమ్మా, మీ శారీ పెట్టుకుని సరిగ్గా, శారీ సరిగ్గా పెట్టుకోండి.
స్లోగా స్లోగా.
ఇగో ఇగో తీసుకో
कौन सा कभी मैच किया रे, कभी छोड़ दिया दिल, कभी कैच किया रे।
అంజు, అదేం వెళ్ళిపోతుంది? ఎక్కడికి వెళ్ళిపోతుంది అమ్మ? వేసేస్తారు నీళ్ళు తెచ్చి.
कभी छोड़ दिया दिल, कभी कैच किया रे, साड़ी के फॉल सा कभी मैच किया रे, कभी छोड़ दिया दिल, कभी कैच किया रे।
మా అమ్మమ్మ గారికి స్నాక్ స్టఫ్ స్టఫ్ పెగ్గతో స్టఫ్ వద్దు అంటే ఎలాగ వద్దు? అమ్మమ్మకి పెగ్గేసి స్టఫ్.
ఇంకా వెళ్ళేటప్పటికి లాస్ట్లో మాతోనైతే వాటర్ అది వేయించారండి, మేము వేసామన్నమాట. ఇగో చూడండి ఇక్కడ మొత్తం స్విమ్మింగ్ పూల్ అంతా ఎంత బాగుందో. ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. కొంచెం వెళ్తున్నప్పుడు వచ్చినా బాగున్ను, మీరు వీడియోలు అవన్నీ బాగా షూట్ చేసుకుందరు, యూట్యూబ్లో పెట్టచ్చు. పెళ్లి వీడియో అది అనుకోండి, ఎప్పుడో పెళ్ళిది క్యాసెట్ వేసుకుంటేనే చూడొచ్చు. ఇలాగా యూట్యూబ్లో పెట్టిన వీడియో అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు అనేసి మొత్తం అందరూ అంటున్నారండి. ఇంకా తినకి పని ఉండడం వల్ల మరి లేట్ అయిపోయింది కదండి, ఇంకా అందుకని మేము లేట్గా వచ్చామన్నమాట.
ఇంకా ఇక్కడ నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్ళామండి. ఇదిగోండి చూడండి, ర్యాబిట్స్ అయితే ఉన్నాయి కదా, ఇవి స్కాట్లాండ్ నుండి అయితే తెప్పించారంటండి. చెవులు అయితే మాత్రం వెరైటీగా ఉన్నాయి. ఇక్కడున్న కుందేళ్ళు వేరేగా ఉంటాయి కదండి, అంటే షేప్ ఒకలాగే ఉంది, కాకపోతే ఈ ర్యాబిట్స్వి చెవులు మాత్రం చాలా వెరైటీగా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి.
అదే ఆ చెవులు చూసారమ్మా మీరు?
మీరు ఎవరైనా చూస్తారని చెప్పి నేనైతే షూట్ చేశాను అనమాట.
ఇండియా కాదమ్మా, అందువల్ల అలా ఉన్నాయి మరి. మన ఇండియాలో అలా చూసామేంటి?
కొంచెం బేగా వచ్చినా బాగుందనేసి అయితే అనుకున్నామండి మేము, మరి ఇంకా అవ్వలేదు కదా, ఏం చేస్తాము. అయితే ఈ రోజు అయితే నేను మొత్తం ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ మొత్తం అన్నీ మీకు చూపిస్తానండి. ఇప్పటికే లెంత్ అయితే చాలా ఎక్కువైపోయింది కదండి. ఇదిగోండి చూడండి, సంగీత్కి అయితే స్టేజ్ అయితే ఇలా పెట్టారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. వెనకాతల వెదురువి చెట్లు ఉన్నాయి కదండి, వాటి వల్ల అయితే ఇంకా హైలైట్ అయిందనమాట. ఈ లైటింగ్ అంతా దాని మీద పడడం వల్ల మొత్తం అంతా చూడండి. మొత్తం కొంతమంది అయితే రెడీ అయిపోయి వచ్చి కూర్చున్నారండి. అంటే స్నానాలు అవి చేసుకోవడానికి వెళ్ళారు కదండి. ఇంకా వాళ్ళందరూ తయారై రావాలంటే ఇంకా త్రీ వాష్రూమ్సే ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం లేట్ అయ్యింది వాళ్ళు వచ్చే వరకు. మిగతా వాళ్ళు అయితే మొత్తం అందరూ రెడీ అయ్యి అయితే కూర్చున్నారు.
ఎక్కండి.
నెక్స్ట్ ఇక్కడ డ్యాన్సులు వేసిన వీడియోలు అవన్నీ అయితే ఉన్నాయండి. అవైతే నేను రేపటి వీడియోలోనైతే నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. రేపటి వీడియోలోనైతే మొత్తం డ్యాన్స్ వీడియోలన్నీ నేను అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.